వరుసగా మూడో సంవత్సరం చైనా జనాభాలో తగ్గుదల నమోదైంది. 2024 డిసెంబర్ నాటికి చైనా జనాభా 140 కోట్ల 80 లక్షలుగా ఉంది. అంటే 2023 చివరి నాటికి తో పోలిస్తే ఈ జనాభా 13,90,000 తగ్గింది. అయితే చైనా జనాభాలో తగ్గుదలకి ప్రధాన కారణం అక్కడ జననాల రేటు, ఫెర్టిలిటీ రేట్ అనేది తగ్గిపోవడమే. ప్రజెంట్ అక్కడ 104 మంది పురుషులకి కేవలం 100 మంది స్త్రీలు మాత్రమే ఉన్నారు వాళ్ళ జనాభాలో. దీన్ని మనం హిస్టారికల్గా చూసుకుంటే, చారిత్రాత్మకంగా చూసుకుంటే 1950 నుండి 1980 మధ్య కాలంలో చైనా జనాభా 3 రెట్లు పెరిగిపోయింది. దానివల్ల అక్కడ ఆహార కొరత ఏర్పడింది. అంటే అప్పుడు చైనా అంత వెల్దీ సంపదతో లేదు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. సో దాంతో బలవంతంగా ఒక్కరినే కనాలనే నిబంధన తీసుకొచ్చింది. ఒక జంట ఒక్కరిని మాత్రమే కనాలని నిబంధన తీసుకొచ్చింది. దానివల్ల క్రమక్రమంగా జనాభా తగ్గిపోతూ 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 2021 వచ్చేసరికి మొత్తానికి నెగిటివ్లో పడింది. అంటే మైనస్లో, అంటే అంతకుముందు సంవత్సరం కంటే ప్రజెంట్ సంవత్సరం జనాభా తగ్గిపోతూ వచ్చింది అన్నట్టు. సో దానివల్ల 2021లో ఈ జనాభా నియంత్రణని తగ్గించేసి, అంటే ఒకరు ముగ్గురు వరకు కనొచ్చు అని ఆదేశాలు ఇచ్చింది. అయినా కూడా యువత మ్యారేజ్ చేసుకోవడానికి ఆసక్తి చూపట్లేదు. ఎందుకంటే ప్రజెంట్ చైనాలో జీవన వ్యయం అనేది చాలా ఎక్కువ పెరిగిపోయింది. అంటే సంపాదన తగ్గిపోయింది, యువకులకి ఖర్చులు పెరిగిపోయాయి. దానివల్ల చాలామంది అసలు పెళ్లి చేసుకోవడానికి ఆసక్తి చూపట్లేదు. ఈవెన్ పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా అంత తొందరగా పిల్లలు కనడానికి కూడా ఆసక్తి చూపట్లేదు. ఒకవేళ కన్నా ఒకరికంటే ఎక్కువ కనట్లేదు. దానివల్ల కూడా జనాభా క్రమక్రమంగా తగ్గిపోతూ మూడో సంవత్సరం కూడా తగ్గుదలని నమోదు చేసుకుంది. అయితే రీసెంట్గా మనం స్టాటిస్టా అనే కంపెనీ ఇచ్చిన రిపోర్టును చూసాం. ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే 2100 నాటికి ప్రస్తుతం 140 కోట్లుగా ఉన్న చైనా జనాభా 73 కోట్ల వరకు తగ్గిపోయే అవకాశం ఉంది అనేది ఆ రిపోర్ట్ చెప్తుంది. అయితే దీనివల్ల చైనాలో వృద్ధుల సంఖ్య పెరుగుతుంది. అంటే పనిచేసే యువకుల సంఖ్య నుండి తగ్గిపోతూ వృద్ధుల జనాభా అనేది క్రమక్రమంగా పెరిగిపోతూ వస్తుంది. ప్రస్తుతం చైనాలో 60 సంవత్సరాలు ఆ పైబడిన వాళ్ళు 22%గా ఉన్నారు. అది 2035 నాటికి 30% వరకు అవ్వచ్చు అని చెప్పేసి అంచనాలు చెప్తున్నాయి. అయితే కేవలం చైనానే కాకుండా జపాన్, దక్షిణ కొరియా, తూర్పు ఐరోపా లాంటి దేశాల్లో కూడా జనాభా తగ్గిపోతూ వస్తుంది. ముఖ్యంగా జపాన్లో తీసుకుంటే గత 15 సంవత్సరాలుగా వాళ్ళ జనాభా తగ్గిపోతూనే ఉంది. అంటే నెగిటివ్ గ్రోత్ ఉంది. 2008 నుండి ఇప్పటి వరకు జపాన్లో 30 లక్షల జనాభా తగ్గిపోయింది.